మిత్రులు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ మీకు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఎన్టీఆర్ సినిమాలు ఎన్ని వచ్చాయి, అందులో ఏ చిత్రం ఎలా పెర్ఫామ్ చేసింది, అదేవిధంగా ఆ చిత్రంలో కొన్ని పాపులర్ అంశాలు ఏమిటి, ఇవి కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తాను. పంతొమ్మిది వందల డెబ్బైలో అన్న ఎన్టీఆర్ పది సినిమాల్లో నటించారు. మొదటి సినిమా జనవరి ఎనిమిదిన విడుదలైంది, అది తల్లా పెళ్ళామా. ఎన్టీఆర్ గారి సొంత బ్యానర్పై ఆయన సోదరులు త్రివిక్రమరావు గారు నిర్మించారు. టీవీ రాజు గారి సంగీతం, టీవీ రాజు గారును డి యోగానంద్ గారు, ఎన్టీఆర్ గారు తొలి రోజుల్లో కలిసి ఒకే రూమ్లో ఉండేవారట. సో దానివల్ల వారి ముగ్గురు మధ్య ఉన్న మైత్రి బంధం చాలా గొప్పదని చెప్తారు. టీవీ రాజు గారు మ్యూజిక్ చేసినటువంటి ఈ సినిమాలో తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అనేటువంటి పాట చాలా గొప్ప పాట. ముఖ్యంగా అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం అనంతరం వచ్చినటువంటి ఈ సమైక్య గీతం ఎన్టీఆర్ గారి అభిరుచి ఏమిటో చెప్తుంది. పాలు పొంగు మన తెలుగు గడ్డను పగులగొట్టవద్దు అని చెప్పి వస్తుంది. వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు మనదేనన్నా అనేటువంటి బ్రహ్మాండమైన పాట. దాంట్లోనే ఇంకో పాట ఉంది. ఆయన పోతులూరి వీరబ్రహ్మేంద్ర చరిత్ర స్వామి చరిత్ర తీశారు కదా, బ్రహ్మం తాత చెప్పింది నిత్యం జరిగే సత్యమిది అనేటువంటి పాట. ఈ రెండు పాటలు కూడా నారాయణ రెడ్డి గారు రాశారు. తర్వాత లక్ష్మీ కటాక్షం వచ్చింది. ఇది విఠలాచార్య దర్శకత్వంలో పింజల సుబ్బారావు గారు తీశారు. పింజల సుబ్బారావు గారు తొలి రోజుల్లో సినిమా ప్రొడక్షన్ కంపెనీ మేనేజర్గా ఉండేవారట. ఆయన తర్వాత కాలంలో నిర్మాతగా మారి డబ్బింగ్ సినిమాలు చేసి తర్వాత ఎన్టీఆర్ తోటి లక్ష్మీ కటాక్షం సినిమా తీశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి పన్నెండున ఈ సినిమా విడుదలైంది. కేఆర్ విజయ హీరోయిన్గా నటించారు. అందులో శుక్రవారపు పొద్దు పద్యం ఒకటి చాలా పాపులర్. చిల్లర భావనారాయణ గారు పాటలు మాటలు రాశారు. ఈ పద్యం కూడా ఆయన రాశారు. రా వెన్నెల దొర కన్యను చేర అనేటువంటి పాట చాలా పాపులర్. ఎన్టీఆర్ గారి సినిమాలని పరిశీలిస్తే ఎక్కువగా ముఖ్యమైన పాటలన్నీ నారాయణ రెడ్డి గారు రాసినవే మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బైన ఆలీబాబా నలభై దొంగల సినిమా వచ్చింది. ఇది కూడా విఠలాచార్య గారు డైరెక్షన్ చేశారు. దీన్ని ప్రొడ్యూసర్ వచ్చేసి ఎన్ రామ్ బ్రహ్మం గారు గౌతమి పిక్చర్స్ బ్యానర్లో తీశారు. తర్వాత వీరే వాడేవేడు సినిమా తీసినట్టారు, డెబ్బై రెండులోను డెబ్బై మూడులోనూ తీశారు. ఎన్టీఆర్ జయలలిత హీరో హీరోయిన్లు, ఘంటసాల సంగీతం చేశారు. ఈ సినిమా నా బాగా గుర్తు. బహుశా నాకు అప్పుడు తొమ్మిదేళ్ల వయసు, బందరు వెంకటేశ్వర థియేటర్లో ఈ సినిమా చూసిన గుర్తుంది. ఈ సినిమాలో పాటలు బాగుంటాయి. నీలో నేనై నాలో నీవై తీయని కలలే కందాము ఎడబాయక ఎడబాయని జంటగా ఉందాము అనేటువంటి నారాయణ రెడ్డి గారి రచన పాపులర్ ఈ సినిమా. అంటే ఇప్పుడు తల్లా పెళ్ళామా, లక్ష్మీ కటాక్షం, ఆలీబాబా నలభై దొంగలు, వీటిలో తల్లా పెళ్ళామా పెద్ద హిట్. తర్వాత లక్ష్మీ కటాక్షం కూడా బాగానే నడిచింది. ఆలీబాబా నలభై దొంగలు కూడా అబోవ్ యావరేజ్ నాకు తెలిసి. తర్వాత వచ్చిన సినిమా పెత్తందారులు. ఇది ముప్పై ఏప్రిల్ వచ్చింది. యు విశ్వేశ్వరరావు గారు జ్యోతి సిండికేట్ ఈ బ్యానర్లో ఈ సినిమాని తీశారు. దర్శకుడు వచ్చేసి సిఎస్ రావు గారు. ఇందులో మీరు గమనిస్తే ఈ సినిమా యూట్యూబ్లో ఉంది చూడండి. రామకృష్ణులు కన్న దేశం ఇదిరా అని చెప్పి ఒక మంచి బుర్రకథ ఉంటుంది. ఎన్టీఆర్ గారు మరి ఇంకోసారి ఎప్పుడన్నా బుర్రకథ చెప్పారో లేదో కానీ పెత్తందారులు సినిమాలో మంచి బుర్రకథ మనకి కనిపిస్తుంది. తర్వాత వచ్చింది విజయం మనదే. ఇది జూలై పదిహేను వచ్చింది. పింజల సుబ్బారావు గారి పిఎస్ఆర్ ప్రొడక్షన్స్ పేరుతోటి తీయటం జరిగింది. విజయం మనదేలో ఇందులో కూడా దేవిక హీరోయిన్ అనుకుంటా ఇది. విఠలాచార్య గారు డైరెక్షన్ చెప్పాం కదా, టీవీ రాజు గారు మ్యూజిక్ చేశారు. ఆ తర్వాత వచ్చింది మాయని మమత. ఇది ఆగస్టు పదమూడున వచ్చింది. మాయని మమత స్పెషాలిటీ ఏంటంటే నాకు అనిపించింది కమలాకర కామేశ్వరరావు గారు దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. సంగీతం అశ్వత్థామ చేశారు. ఎన్టీఆర్ కాకుండా శోభన్ బాబు, బి సరోజాదేవి, నాగభూషణం, త్యాగరాజు, రాజబాబు, లక్ష్మి వీళ్ళందరూ నటించారు. మద్దిపట్ల సూరి సంభాషణలు నెరిపారు ఈ సినిమాకి. ఒక పత్రిక చుట్టూ కథ నడుస్తుంది. ఇందులో పాత పెద్ద మనుషులు, వాహిని వారి పెద్ద మనుషులు లాగానే పత్రిక ద్వారా ఎట్లయితే పెద్ద ఒక కొంతమంది ఘరానా మనుషులు చేసేటువంటి మోసాల్ని బయటికి తీసుకొస్తారో ఈ ఇక్కడ కూడా ఒక పత్రిక ఆ పని చేస్తూ ఉంటుంది. సో దాని చుట్టూ నచ్చినటువంటి కథ ఇది మాయని మమత అనేటువంటి ఈ సినిమా. ఇందులో పాటలు పాపులర్ అయిందంటే రానిక నీ కోసం సఖీ రాధిక వసంత మాసం, ఇది కూడా నారాయణరెడ్డి గారి రచనే ఈ పాట కూడా. తర్వాత వచ్చినటువంటి ఇంకొక సినిమా మనం చెప్పుకుంటే మారిన మనిషి అనేటువంటి సినిమా వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్భై సెప్టెంబర్ ఇరవై నాలుగున వచ్చింది. సిఎస్ రావు దర్శకత్వం వహించారు. ఇది శ్రీకాంత్ ప్రొడక్షన్స్ అనుకుంటా. బాలసుబ్రహ్మణ్యం పాటలు పాడటం విశేషం. ఎందుకన్నా పాటలు అంతగా నప్పలేదు అనిపించింది అప్పటికి ఎన్టీఆర్కి. తర్వాత అప్పటికి ఇంకా ఘంటసాల ఉన్నారు కానీ ఎందుకో ఆయన పాడారు. కానీ ఇంకా బాలసుబ్రహ్మణ్యం లేతగా ఉన్నటువంటి గొంతు అనమాట. అప్పుడు ఇంకా ఎన్టీఆర్కి పూర్తిగా సెట్ అయినట్టుగా కనిపించదు. ఇంకొక చిత్రం ఏంటంటే ఒకే కుటుంబం డిసెంబర్ ఇరవై ఐదున వచ్చింది. ఇది తమిళ సినిమా ఆధారంగా తీశారు. పాప మణిప్పు అనేటువంటి ఒక తమిళ సినిమా. దీన్ని నాగభూషణం గారు డబ్బింగ్ చేశారు. డబ్బింగ్ చేసి అందులో ఎంఆర్ రాధాకి ఆయనే డబ్బింగ్ చెప్పారు. నాగభూషణం గారు మళ్ళీ ఆయనే సమర్పించారు. అంటే ఎవరినో ప్రొడ్యూసర్ ఉన్నారు కానీ ఆయన ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది ఈ సినిమా. అప్పుడిట దాసనారాయణరావు గారికిను నాగభూషణం గారికి, ఆయన దాసనారాయణరావు గారు ఈ సినిమా డైరెక్టర్ భీమ్ సింగ్ గారు, తెలుగు ఆయనే.
తెలుగు ఆయనే, చిత్తూరు దగ్గర ఆయన ఆయన డైరెక్షన్ చేశారు. మధ్యలో ఆయన వేరే సినిమాలు ఉంటే కొన్ని సీన్లు దాసరి నారాయణరావు గారు తీశారట. మరి ఎందుకో నా నాగభూషణం గారికిను దాసరి నారాయణరావు గారికి ఏదో తేడా వచ్చినట్టుంది. తర్వాత మళ్ళీ ఎప్పుడు వాళ్ళిద్దరు కలిసి పనిచేయలేదు. విచిత్రం ఏంటంటే ఈ సినిమా మాటలు రాసింది పాలగుమ్మి పద్మరాజు గారు. అంటే చాలా దాసరి నారాయణరావు సినిమాలకు పాలగుమ్మి పద్మరాజు గారు ఘోస్ట్ రైటర్గా ఉన్న ఆయన పేరుతో వచ్చినటువంటి సినిమాగా దీన్ని చెప్పుకోవాలి. ఈ సినిమా ప్రధానంగా ఒక మత సామరస్యానికి చిహ్నంగా నిలిచేటువంటి చిత్రం. బహుశా ఈ రోజుల్లో అలాంటి సినిమాలు మనం ఊహించలేం. మంచిని మరచి వంచన చేసి మానవుడు ఈనాడు వానరుడైనాడు అనేటువంటి పాట గుర్తుంది కదా, అది ఒకే కుటుంబం చిత్రంలో ఉంది. ఇక పంతొమ్మిది వందల డెబ్భైలో ఎన్టీఆర్ నటించిన చిత్రాలలో బాగా పేరు తెచ్చుకుని అలాగే ఆంధ్రప్రదేశ్ ఉత్తమ చిత్ర పోటీల్లో ద్వితీయ ఉత్తమ చిత్రంగా ఎంపికైన చిత్రం కోడలు దిద్దిన కాపురం. ఇది అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలైంది. దీనికి ముందే చెప్పారు కదా, ఎన్టీఆర్ సన్నిహితుడు యోగానంద్ గారు దర్శకత్వం వహించారు. యోగానంద్ గారు తెలుగులో ఒక ఇరవై నాలుగు సినిమాలు చేశారట ఆయన. దాంట్లో పదిహేడు సినిమాలు ఎన్టీఆర్ నటించిన సినిమాలకి దర్శకత్వం వహించారు. ఎన్టీఆర్ ఒక పక్కన తల్లా పెళ్ళామ లాంటి మొదట్లో వచ్చిన సినిమాకి దర్శకత్వం వహించిన ఈ సినిమాకి మాత్రం ఆయన బాధ్యతలు డి యోగానంద్కి అప్పగించారు. ఇందులో రేడియోలో ఎప్పుడూ వచ్చేటువంటి పాట ఒకటి ఉంది, నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులనే మరువద్దు అనేటువంటి పాట నారాయణరెడ్డి గారి గీతం. మళ్ళీ ఇది కూడా సంగీతం టీవీ రాజు గారు, కోడలు దిద్దిన కాపురం. సో వీళ్ళ ముగ్గురు ఒక టీం. అంటే టీవీ రాజు గారు కూడా ఆయన ఒక నలభై ఏడు సినిమాలు యాభై సినిమాలు చేస్తే అందులో దాదాపు ముప్పై సినిమాలు ఎన్టీఆర్ సినిమాలకి ఆయన చేయటం ఒక విశేషం. ఇందులో ఆ రోజుల్లో ఒక బాబాపై ఆయన విమర్శ చేస్తారు. ఎన్టీఆర్ గారి కథ ఆయనదే. ఆయన ధైర్యానికి మరి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఒక పాపులర్ బాబా మీద ఆయన విమర్శ చేయటం, ఓం సచ్చిదానంద నీ సర్వం గోవింద అనేటువంటి పాట రాయించటం. అంటే ప్రధానంగా ఎన్టీఆర్ ఈ బాబాలు స్వామీజీలు బహుశా ఆయన కష్టించి పడే కష్టించి కష్టపడేటువంటి మనస్తత్వం కాబట్టి సోమరిపోతుతనాన్ని వ్యతిరేకిస్తారు కాబట్టి బహుశా ఆయన ఈ బాబాలు స్వామీజీని ఏ రోజు అంగీకరించినట్టుగా కనపడరు. ఆయన ఇలవేలుపు వెంకటేశ్వర స్వామి ఆయన మాత్రమే నమ్ముకుంటానన్నట్టుగా ఆయన చెప్తూ ఉంటారు. సో అందరూ ఆశ్చర్యపోయారు అప్పట్లో పా ఒక బాబాని ఇట్లా టార్గెట్ చేస్తూ ఒక పాత్ర ప్రవే ప్రవేశపెట్టడం, ఒక పాట చిత్రీకరించడం, ఇవన్నీ కూడా అప్పట్లో విశేషంగా చెప్పుకుంటారు. కోడలు దిద్దిన కాపురంలో ఇంతకీ సావిత్రి గారు మెయిన్ రోలు, సావిత్రి గారు మెయిన్ రోలు.
జగ్గయ్య గారు, అలాగే జగ్గయ్య గారు, నాగభూషణం ఆ ఆ రోజుల్లో డెబ్భై డెబ్భై ఒకటి ఆ ప్రాంతంలో ఎన్టీఆర్ చిత్రాల్లో నాగభూషణం ఎక్కువగా కనిపిస్తుండేవారు. దానికి కారణం ఏమిటంటే, ఒకటేమిటంటే ఎస్వి రంగారావు గారు అప్పట్లో అందుబాటులో లేకపోతే రామారావు గారికిను నాగభూషణం గారికి మంచి టర్మ్స్ ఉండేవి. అందువలన ఎప్పుడు అవకాశం వచ్చినా ఆయన నాగభూషణం గారిని పిలుస్తూ ఉండేవారట. ఇందులో కూడా నాగభూషణం గారు నటించారు. సో ఆయన నటించినటువంటి ఈ చిత్రం మంచి హిట్ అయిన సినిమా. మధ్యలో ఒక సినిమా మీకు చెప్పడం మర్చిపోయాను, అది చిట్టి చెల్లెలు. చిట్టి చెల్లెలు ఏవిఎం బ్యానర్ మీద నిర్మించిన చిత్రం. ఎస్ రాజేశ్వరరావు గారు సంగీతం చేశారు. దీనికి దర్శకులు తమిళ దర్శకులు ఎవరు ఉన్నారు. జూలై ఇరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల డెబ్బై జూలై ఇరవై తొమ్మిదిన విడుదలైంది. చిట్టి చెల్లెల్లో అందాల పసిపాప మామయ్యకు కనుపాప అనేటువంటి పాట రెండుసార్లు వస్తుంది. ఆ పాట మీకు గుర్తూనే ఉంటుంది. ఇంకోటేమో జుమ్ జుమ్ తుమ్మెద పాడింది ఘుమ్ ఘుమ్ గులాబీ అనేటువంటి పాట, అది చాలా బాగుంటుంది. ఈ రేయి తీయనిది ఈ చిరుగాలి మనసైనది, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో చాలా సినిమాల్లో వాణిశ్రీ గారు, ఫర్ ఎగ్జాంపుల్ కోడలు దిద్దిన కాపురంలో వాణిశ్రీ గారు హీరోయిన్ అయితే చిట్టి చెల్లెల్లో ఆవిడ చెల్లెలుగా వేసింది. వాణిశ్రీ గారికి జతగా హరినాథ్ గారు కనిపిస్తారు. సో ఇది పంతొమ్మిది వందల డెబ్భైలో ఎన్టీఆర్ గారు పది సినిమాలు నటించారు. మనం చూస్తే లక్ష్మీ కటాక్షం, అలాగే విజయం మనదే, ఈ రెండు కొంచెం జానపద చిత్రాలైతే ఆలీబాబా నలభై దొంగలు ఒక చారిత్రక చిత్రంగా మనకు కనిపిస్తుంది. ఆయన సినిమాల్లో పాటలన్నీ బాగుంటాయి. అలాగే పెత్తందారు లాంటి సినిమా, అందులో అంటే గ్రామీణ నేపథ్యంలో వచ్చిన సినిమాగా మనం చెప్పుకోవచ్చు. అందులో గ్రా గ్రామ స్థాయిలో సర్పంచ్ కావచ్చు, లేదంటే మున్సబ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎలా పీడించుకు తింటారు అనేటువంటి దాని మీద తీసిన సినిమా. అలాగే తెల్లా పెళ్ళామా అనేటువంటి దాంట్లో అంటే తల్లిని గౌరవించటం ఎంత ముఖ్యమో చెప్తారు. కోడలు దిద్దిన కాపురంలో సో కుటుంబం కలిసి ఉండాలంటే ఎవరి పని వాళ్ళు ఎలా నిర్వర్తించాలో చెప్తారు. ఇట్లా ఒక మారిన మనిషి ఆయన కొంచెం అంతగా ఆడినట్టు లేదు ఆ ఒక్క సినిమా. మిగిలినవన్నీ తల్లా పెళ్ళామా, లక్ష్మీ కటాక్షం, ఆలీబాబా నలభై దొంగలు, పెత్తందారులు, విజయమందే, చిట్టి చెల్లెలు, మాయని మమత, కోడలు దిద్దిన కాపురం, ఒకే కుటుంబం, అన్ని చిత్రాలు కూడా కొంచెం ప్రేక్షకులు బాగా దగ్గరగా వెళ్ళినవే. ఎన్టీఆర్ గారిది మనం చూస్తే కనుక అప్పట్లో సరే అన్నీ బ్లాక్ అండ్ వైట్ సినిమాలు అనుకోండి, ఆయన చాలా ఎంతో అందంగా ఉంటారు, ఆయన ఎక్స్ప్రెషన్ చాలా బాగుంటుంది.
దాంతోపాటుగా ఒక మెసేజ్, ఆయన తీసిన చిత్రాల్లో మెసేజ్ ఉంటుంది, వీలైనంత వరకు ఆయన నటించిన చిత్రాల్లో కూడా మెసేజ్ ఉంటుంది. సో వైవిధ్యమైన, అలాగే ఆయన దర్శకులు, అలాగే సంగీత దర్శకులు టీవీ రాజు గారు కొన్ని సినిమాలు చేస్తే మహాదేవన్ చేశారు, ఘంటసాల చేశారు, అశ్వత్థామ ఒక ఒక సినిమాకి చేశారు, రాజేశ్వరరావు గారు ఒక ఒక సినిమాకి చేశారు. కొంచెం బాలసుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారిని ట్రై చేసినా కనిపిస్తుంది ఒకటి రెండు సినిమాల్లో, ఎందుకు అంతగా నప్పలేదు. సో డెబ్భైలో అంటే డెబ్భైలో వచ్చినటువంటి యాభై అరవై సినిమాల్లో పది సినిమాలు ఎన్టీఆర్ గారివి, నాగేశ్వరరావు గారి సినిమాలు మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ఇద్దరు ఇద్దరు అగ్ర నటులు కూడా ఈయన పది సినిమాలు చేస్తే బహుశా నాగేశ్వరరావు ఏడెనిమిది చేసి ఉండొచ్చు. సో అప్పుడు ఇద్దరి మధ్య ఒక ఒక ఫ్రెండ్లీ రైవల్రీ అనండి, లేదంటే అన్ఫ్రెండ్లీ రైవల్రీ అనండి, ఇద్దరి మధ్య ఆ రకమైన ఒక రేస్ లాంటిది జరుగుతూనే ఉండేది. ఇది పంతొమ్మిది వందల డెబ్భైలో ఎన్టీఆర్ చిత్రావళి. ఇంతకీ పంతొమ్మిది వందల డెబ్భైలో రామారావు గారు నటించిన చిత్రాల్లో విన్నర్ ఎవరో మీకు తెలిసిపోయి ఉంటుంది. సో తల్లా పెళ్ళమన అయిండొచ్చు, కోడలు దిద్దిన కాపురం కానీ అయిండొచ్చు చెప్పి నేను అనుకుంటూ మళ్ళీ మరొక వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.